హలో ఆంటీ,
ఏం కావాలి?
ఇవి ఎలా ఎలాగ ఇవి బత్తాయిలు పెద్ద
రండి తీసుకో. బత్తాయిలా? ఇవి బత్తాయిలా?
బత్తాయిలు కావా? తెల్ల తెల్లగా ఉన్నాయి.
తెల్ల తెల్లగుంటే బత్తాయిలేనా? ఏ ఊరు బాబు నీది?
అంటే మాది వేరెవరు. ఎట్లా కేజీ ఇవి?
ఎక్కడి నుంచి వచ్చిండ్రా బాబు ఎర్రి పుష్పము?
ఏంటి ఇవి?
ఇవి సంత్రాలు కావు. ఏమంటారు ఇవి? తెల్లకాయలు సంత్రాలు అనేసి మాట్లాడతాను, నీకు ఏం కాయలు అనేది కూడా తెలియట్లేదా?
ఏమంటారు వీటిని?
ఏమంటారు? నీకు పెళ్ళైందా?
నాకు ఇంకా పెళ్ళి కాలే, అందుకే అడుగుతున్నా.
నీకు పెళ్ళి అయితే అర్థమవుతుంది వీటి విలువ ఏంటనేది.
అవునా?
కర్బూజా అంటారు.
కర్బూజానా?
కర్బూజా
ఎట్లా ఉంటాయి? పుల్లగా ఉంటాయి, తీయగా ఉంటాయా?
తీయ తీయగుంటే బాగుంటాయి, వేడి వేడి కొట్టేస్తుంది ఇవి తింటే.
వేడి కొట్టేస్తుందా?
ఎక్కడి నుంచి వస్తారా బాబు నీలాంటి వాళ్ళు? ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి.
పదికి రాదా?
పొద్దు పొద్దుగానే మంచి బేరం దొరికింది.
ఎంతకు వస్తుంది అయితే?
అసలే బేరం పదికి ఎట్లా వస్తుంది బాబు?
పదికి రాదా?
పదికి వస్తుందా ఇంత పెద్ద కాయ నీకు?
కొంచెం పెద్ద సైజు కాయలు లేవా?
ఇదే పెద్ద సైజు, ఇంకా పెద్ద సైజు ఏంది?
నాకు రెండు కావాలి అయితే. ఎంత ఇస్తారు?
అయ్యో నువ్వు కొంటవా కొనవా ఏంటి?
ఇది ఇలా పెద్ద పెద్ద రెండు కావాలి.
పొద్దుగాల ఏంట్రా బాబు మనకి బేరం? ఎవడీడు ఎర్రగడ్డ నుంచి వచ్చినట్టుంది. ఇస్తానే చెప్తున్నా, సంత్రానా అంటున్నాడు దీన్ని.
వస్తారా మరి?
వస్తారా?
అదే ఇస్తారా అంటున్నా.
కాయ చూసినా ఎట్లుందో, పుచ్చకాయ వలిగినట్టు పలుకుద్ది. మరి ఏమనుకుంటాను?
మీరు కొట్టేలాగానే ఉన్నారు అయితే.
ఆ నడు నువ్వు కొనేలాగా లేవు.